హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే చాలా కలెక్షన్ తీసుకొచ్చానండి. అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను అనమాట. With free shipping, free shipping కూడా ఉంటుంది, క్లియరెన్స్ సేల్ ఉంటుంది. అంతేకాకుండా ఇంకొకటి కూడా చెప్తున్నానండి, free gift కూడా ఉంటుందండి. free gift కూడా ఉంటుందా, అది ఏంటో కూడా ఫస్ట్ మీకు చూపించేస్తాను, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. free gift ఏంటి, ఎలా వస్తుంది అన్నది. చూడు, ఫస్ట్ పది మందికి మాత్రం ఇది ఇస్తాను. సో మీరు తప్పకుండా ఫాస్ట్గా బుక్ చేసుకుంటే కనుక ఇది free gift వస్తుంది. చూడండి, స్లీవ్ బ్యాగ్ అండి, ఇలాగ ఇలా ఉంటుందన్నమాట స్లీవ్ బ్యాగ్. అంటే మీరు ఇక్కడ మొబైల్ పెట్టుకోవచ్చు, మొబైల్ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ ఏమైనా కాయిన్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇలాగ మీరు వాకింగ్కి వెళ్ళినప్పుడన్నా, చిన్న కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడన్నా ఇలా తగిలించేసుకుని మొబైల్ పెట్టుకోవచ్చు, ఇంకా డబ్బులు పెట్టుకోవచ్చు, ఇలా తగిలించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ. నేను మామూలుగా ఇదైతే వన్ ఫిఫ్టీ free shipping పెట్టానండి, ఆఫర్ ప్రైస్లో వన్ ఫిఫ్టీ free shipping పెట్టాను. బట్ ఇది అయితే నేను ఇప్పుడు free gift కింద ఇవ్వబోతున్నాను. అది ఎలాగో కూడా చివరకు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. అంతే కదండి, చా అన్ని చాలా టైప్ ఆఫ్ సారీస్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. ఫస్ట్ స్టార్టింగ్ మనకి చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా తక్కువలో వస్తుంది. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. అప్ టు థౌజండ్ వరకు ఉంటాయండి. స్టార్టింగ్ వచ్చి టూ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ నుంచి థౌజండ్ వరకు అన్ని క్లియరెన్స్ సేల్ పెట్టేశాను అనమాట. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ గిఫ్ట్ కూడా గెలుచుకోండి, చాలామంది గెలుచుకుంటారని అనుకుంటున్నాను ఈ free gift. అది ఎలా వస్తుందో కూడా చెప్తాను. ఫస్ట్ శారీ చూడండి. ఇవి అన్నీ క్లియరెన్స్ సేల్లో ఎందుకు పెట్టానంటే మోడల్కి ఒకటి రెండు తప్పించి అన్నీ అయిపోయినాయి, సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో మోడల్కి ఒకటి రెండు ఉన్నాయి కాబట్టి నేను ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తున్నాను. అంతే బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా పెడుతున్నానండి. ఇవన్నీ ఈ సారీ మీకు తెలుసు, ఫోర్ హండ్రెడ్ అమ్మిన సారీ ఓన్లీ టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నానండి. Free shipping, two fifty free shipping అనమాట. Two fifty free shipping. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది సారీ చూడండి. ఇదంతా జరీ వచ్చి దీనికి విత్ బ్లౌజ్ కూడా ఉందండి, పళ్ళు బ్లౌజ్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, వైలెట్ కలర్ వచ్చినాయి. చాలా బాగుందండి. డైలీ యూజ్, డైలీ ఎలా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. టూ ఫిఫ్టీ free shipping అండి. దీని ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. టూ ఫిఫ్టీలో ఇంకో త్రీ సారీస్ ఉన్నాయండి. త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకొక విషయం, నిన్న చాలామంది నైటీస్ ఇంకా చాలామంది మెసేజ్ పంపుతున్నారు. నైటీస్ మొత్తం కంప్లీట్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. మళ్ళీ స్టాక్ తెచ్చినప్పుడు మాత్రమే నేను నేను మళ్ళీ వీడియో పెడతాను. అప్పటి వరకు అయితే మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మీరు త్వరగా పెట్టుకుంటేనే ఆ ఆఫర్లో దొక్కుతాయండి. లేకపోతే నేను ఎంత తక్కువకు పెట్టాను కదా, ఆఫర్లో త్వరగా అయిపోతున్నాయి కాబట్టి మీరు త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకుంటారని అనుకుంటున్నాను. లేట్ చేయొద్దు.
Okay, sari Kalamkari sari, crepe. ఇది వచ్చి క్రేపు. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. ఇగో ఈ విధంగా బ్లౌజ్. సారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఎల్లో. ఇది కూడా టూ ఫిఫ్టీ free shipping అండి. Two fifty free shipping. Daily use కట్టుకోవడానికి అయితే అద్దరిపోతుంది అనమాట. టూ ఫిఫ్టీలోనే మీ ఇంటికి డైరెక్ట్గా వచ్చేస్తాయి ఈ సారీసు. ఇవన్నీ ఆల్రెడీ మీకు తెలుసు, చాలా ఎక్కువ రేట్కి అమ్మాను నేను. ఇదిగోండి, దీంట్లో ఇదొక కలర్ ఉంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఒక నెంబర్ ఇచ్చాను కదా, దానికి వాట్సాప్ చేశారనుకో నేను డీటెయిల్స్ చెప్తాను అనమాట, ఎలా పేమెంట్ చేయాలి ఏంటి అనేది. మీరు నాకు తెలిసి ఇంత మంచి ఆఫర్ వదులుకోరని అనుకుంటున్నాను. సో మీరు ఏం చేస్తారంటే ఒకటి ఒకటి కాకుండా రెండు మూడు తీసుకుంటే మీకు చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఈ సారీ నేను ఇదైతే ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగో సారీ, ఇది ఫాయిల్ ప్రింట్, మీకు అందరికీ తెలిసిన మోడల్, ఇది ట్రెండింగ్లో ఉన్న మోడల్. బుటాస్ వచ్చినాయి, కింద ఇలాగా కమలాలు, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్. ఇంకొకటండి, వీడియోలో ఇప్పుడు మీకు ఏ కలర్ కనిపిస్తుంది యాజ్ it is అదే కలరు, మస్టర్డ్ ఎల్లో, ఇది అదే కలరు. కలర్ అయితే చేంజ్ అవ్వట్లేదు. ఇంకోటి పిక్స్ పెట్టమని చెప్పకండి, నేను ఇన్ని సేల్ చేసినప్పుడు కొరియర్కి అడ్రస్లు నేనే రాసుకోవాలి, నేనే కొరియర్ చేయాలి, సో సారీస్ నేనే చూపించాలి కాబట్టి నాకు అసలు ఖాళీ ఉండట్లేదు. పిక్స్ పెట్టమని అనుకని ఇంత క్లియర్గా చూపిస్తున్నాను కదా. దీని బ్లౌజ్ కూడా చూపిస్తానండి. పిక్స్ పెట్టమన్నారు, అక్కడ చాలా టైం వేస్ట్ అయిపోతుంది నాకు. ఇది పళ్ళు, పళ్ళు ఇది బ్లౌజ్ వచ్చి చాలా ఇద్దరు ముగ్గురు తీసుకున్నారనుకోండి, రెండు మూడు చాలా ఫ్రీ షిప్పింగ్లో వెళ్ళిపోతాయి. సింగిల్ కూడా అవైలబుల్ అండి, ఒక్కటి తీసుకున్నా ఓకే. ఇదిగోండి, ఇది బ్లౌజ్, లైట్గా ఇలా డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది బ్లౌజ్. ఇది సారీ డైలీ యూజ్కి అయితే అద్దరిపోతుంది అనమాట. ఈ సారీ ప్రైస్ వచ్చేసి two double nine free shipping అండి. టూ డబల్ నైన్లో వస్తుంది, two double nine free shipping. ఎవరికన్నా కావాలంటే పెట్టుకోండి. ఫస్ట్ అయితే టూ ఫిఫ్టీ free shipping. ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ అండి. ఇందాక చూపించిన సారీలానే ఉంటుంది, ఓపెన్ చేయని ఇది, కాకపోతే పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. చూసారా, two double nine free shipping, two double nine. ఇదన్నీ క్లియర్ చేస్తున్నాను. నాకు పడ్డా రేటు కొన్ని కొన్ని అయితే నా పడ్డా రేటు కన్నా తక్కువకి ఇచ్చేస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. హోల్సేల్ ప్రైజుల్లో ఇచ్చేస్తున్నానండి, తీసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. Red and blue combination, red and blue combination.
చూసారా ఎంత బాగుందో? ఇందాక చూపించినట్టే ఉంటుందండి మొత్తం. రెడ్ రెడ్ ఇష్టపడే వాళ్ళు తీసుకోండి. Black black two double nine free shipping అండి. బ్లాక్ చూసారా, బ్లాక్ చాలామందికి నచ్చుతుంది. సో క్రేప్ అనమాట, ఇదంతా కూడా క్రేప్. క్రేప్ చాలా డైలీ యూజ్కి చాలా బాగుంటుంది. Two double nine shipping free ఉంటుందండి. Two double nine only. ఇది చూడండి, blue and pink combination, navy blue navy blue and pink. ఇది కూడా చాలా రేర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి. నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసే తీసుకొస్తాను, ఏ పడితే తీసుకురాను. సో కొత్త వాళ్ళైతే subscribe చేసుకోండి. మన దగ్గర అంతా కూడా క్వాలిటీ బాగుంటుంది. ఏదైనా సరే నెంబర్ వన్ క్వాలిటీయే తీసుకొస్తానండి. చూడండి, దీంట్లో కూడా రకాలు ఉంటాయన్నమాట. నెంబర్ వన్ తీసుకొస్తాను. చూసారు కదా, స్క్రీన్ షాట్లు తీసుకోవడం మర్చిపోకండి. Two double nine free shipping. First two fifty free shipping, ఇదైతే two double nine free shipping. ఇప్పుడైతే ఇంకొకటి చూపిస్తున్నాను. ఇగోండి సారీ, బిగ్ బార్డర్, ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. చూడండి, ప్రింటింగ్ జరీ వీవింగ్. సారీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అనమాట. సాఫ్ట్ పట్టు అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఈ సారీ బయట మీకు తెలుసు ఏ రేట్లో ఉందో. పళ్ళు పళ్ళు ప్లెయిన్ వస్తుంది. యాజ్ it is blouse కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ అంటే ఇలా ఈ విధంగా వచ్చి కింద అంచు అయితే మామూలుగానే వస్తుంది ఇలాగే. సారీ మొత్తం ఫస్ట్ నుంచి వరకు ఇలా ఉంటుంది. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. చాలా చాలా తక్కువకి ఇస్తున్నాను, ఎందుకంటే ఇవి దీంట్లో టూ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, టూ కలర్స్ మాత్రమే. సో ఇది కూడా తక్కువకి ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఫోర్ ట్వంటీ free shipping అండి. Four twenty free shipping. ఒకటి తీసుకునే కన్నా రెండు మూడు తీసేసుకోండి, చాలా బాగుంటాయి, మళ్ళీ మళ్ళీ రావు. ఫోర్ ట్వంటీ అంటే నాకు పడ్డ రేటు కన్నా తక్కువకి ఇచ్చేస్తున్నాను. ఇవి హోల్సేల్లోనే ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నారండి సారీసు. హోల్సేల్లోనే ఫైవ్ హండ్రెడ్కి అమ్ముతున్నారు అనమాట. Four twenty free shipping. Dola sari, pure dola, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ డోలా, మీరు ఇలా పట్టుకుంటే అర్థమవుతుంది. జరీ చాలా అంటే చాలా. ఇది కూడా ఫోర్ ట్వంటీ free shipping.
ఇంకా మంచి మంచి పట్టు శారీస్ కూడా చూపిస్తానండి బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఈ శారీ చూడండి, ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫోర్ ట్వంటీ free shipping. ఇది కూడా అసలు మీరు అసలు మిస్ అవ్వద్దు, వదలొద్దు. ఈ చీరలు ఈ చీరలు బయట సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నా ఆశ్చర్యపోకర్లేదు. ఇది పళ్ళు, పళ్ళు ఈ విధంగా వచ్చింది. సారీ, ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చి ఇది ఇది పళ్ళు, పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఓవరాల్గా ఎలా ఉంటుంది. free shipping కూడా ఇస్తాను, గుర్తుపెట్టుకోవచ్చు. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా free shipping. ఇవన్నీ కూడా budget friendly. Four twenty free shipping. దాంట్లోనే ఇంకొకటి, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ రేట్ అమ్మినాయండి. ఒకటి రెండు మోడల్ కొన్నాము అన్న ఈ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్, ప్లెయిన్ కాదు, చిన్న చిన్న. ఇదిగో బ్లౌజ్, ఇది బ్లౌజ్ చూడు చాలా బాగా వచ్చింది బ్లౌజు. మీకు తెలుసా ఇదంతా సిల్వర్ బార్డరు, సిల్వర్ జరీ. ఈ శారీస్ సిక్స్ హండ్రెడ్ తక్కువ ఎవరు అమ్మట్లేదండి బయట. సిక్స్ హండ్రెడ్ విత్ షిప్పింగ్ అని అమ్ముతున్నారు. నేను ఇచ్చేస్తున్నాను four twenty free shipping. Four twenty free shipping. ఎవ్వరూ మిస్ అవ్వద్దు, ఎవ్వరు అంటే ఎవరు మిస్ అవ్వకండి. చూడండి ఏవైనా ఉన్నాయో శారీస్ అసలు. ఫోర్ ట్వంటీ అంటే నాకే బాధ వచ్చేస్తుందండి. కాకపోతే మోడల్కి ఒకటి రెండు ఉన్న మొన్న ఇంకా నేను అది కూడా ప్లేస్ కోసమని, ప్లేస్ కవర్ చేయడం కోసమని నేను ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి పళ్ళు ప్లెయిన్, ఇంకా బ్లౌజ్ కూడా ప్లెయిన్. ఇవన్నీ కూడా విత్ బ్లౌజెస్, డైలీ యూజ్. మీరు ఎలా అంటే అలా వాడుకోవచ్చు, కలర్లు పోవడం కానీ ఏముండదు. Four twenty, just four twenty. ఇంతకన్నా తక్కువకి హోల్సేల్లో కూడా ఇవ్వరండి. నేను గ్యారంటీ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఫోర్ ట్వంటీ free shipping అంటే ఇది ఛాలెంజింగ్ ప్రైజు. అంతకన్నా తక్కువ అంటే ఇంక అసలు ఎవరి వల్ల కాదు. నేనే కాబట్టి ఇస్తున్నాను, ఎవరు ఎవ్వరు కూడా, అది కూడా ఛాలెంజింగ్గా చెప్తున్నాను. సో చూడండి ఎంత beautiful sari. Four twenty free shipping, four twenty free shipping. ఇది కూడా బ్లౌజు మెరూన్ వస్తుంది. బ్లౌజ్ చూపిస్తాను, మళ్ళీ లేదనుకుంటారు కదా.
ప్లెయిన్ ప్లెయిన్ ఓకే, చాలా అంటే చాలా బాగుంటుంది. Four twenty free shipping, just four twenty రూపీస్కి అంత మంచి చీర అనమాట. చూడండి ఇది ఎంత క్లాసీ లుక్ ఉందో. టీచర్స్ ఉన్న వాళ్ళు అయితే తీసుకోండి, చాలా చాలా బాగున్నాయి. Four twenty free shipping. ఎవరన్నా టీచర్స్ ఉంటే కనుక అస్సలు మిస్ చేయొద్దు. ఇదిగోండి పళ్ళు, పళ్ళు ఇలాగ ఇలాగ రిచ్ పళ్ళులు అన్నీ కూడా రిచ్గానే వస్తాయండి. నేను సగం సగం చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్, సారీ బ్లౌజ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా ఇంత తక్కువకి ఇస్తున్నది నాకు చాలా బాధగా కూడా ఉంది. ఎందుకంటే అసలు దీని బ్లౌజ్ చూసారంటే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఇదిగో blouse, four twenty free shipping, only four twenty రూపీసేనండి. నాకు తెలిసి త్వర త్వరగా ఆర్డర్స్ అయితే పెట్టుకోండి, ఒకటికి రెండు తీసేసుకోండి. మిషన్లో ఇలా వేసినా ఏమవ్వవు, చూడండి ఏమవ్వదు, అంత మంచి క్వాలిటీ అనమాట. అసలు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అమ్మినా వెళ్ళిపోయే చీరలు ఇవన్నీ. ఇవన్నీ చూసారు కదా, మోడల్కి ఒకటి రెండు తప్పించి ఎక్కువ ఉండవు. సో క్లియర్ చేసేద్దామనేసి నేను ఇచ్చేస్తున్నాను అనమాట. వెనక వెనక వాటి గురించి అడగకండి దయచేసి, ఎందుకంటే చాలామంది వెనకాల పిక్ పెట్టి అక్కడ బ్లూ ఉంది, ఇక్కడ రెడ్ ఉంది, ఆ చీరలు ఎంత అంటే నాకు ఏం తెలుస్తుందండి వెనకాల ఎలా ఉన్నాయో. సో నేను అవన్నీ చూపిస్తా మీకు, అవన్నీ క్లియరెన్స్ సేల్లోనే ఉన్నాయి, అవన్నీ చూపిస్తా. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే చూడండి హ్యాండ్ బ్యాగ్. ఇది ఆల్రెడీ మీకు వీడియోలో పెట్టాను కదా, టూ ఫిఫ్టీ రూపీస్. ఇవేమన్నా తీసుకుంటే దాంతోపాటు ఇది కూడా ఫ్రీ షిప్పింగ్లో వెళ్ళిపోతుంది. లేదు ఇది ఒక్కటే కావాలంటే two ninety rupees with free షిప్పింగ్లో వెళ్ళిపోతుంది. అని చాలా కలర్స్ అయితే మీకు చూపించాను, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ఇది ఒక్కటి మాత్రం మిగిలింది. లై వైన్ కలర్, వైన్ కలర్ అండి, లైట్ వైన్ కలర్ చూసారు కదా, ఇది ఒక్కటి మిగిలింది. ఎవరికైనా కావాలంటే ఈ సారీస్ తీసుకున్నప్పుడు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వెళ్ళిపోతుంది. లేదు ఇది ఒకటే కావాలంటే two ninety rupees with free shipping. దీనికి ఇలా తాడు కూడా ఉంటుందండి తగిలించుకోవడానికి, పొడవుది. సో చాలా బాగుంటుంది, మంచి. ఇది టూ ఫిఫ్టీ అంటే ఎవరు ఎవరు అనమాట, అంత మంచి క్వాలిటీ. నేను ఇది కూడా మంచిగా ఇస్తున్నాను అనమాట, క్లియరెన్స్ సేల్లో పెట్టేసాను. లాస్ట్ ఒకటే మిగిలిందండి. సో టూ ఫిఫ్టీ దీంట్లో తీసుకుంటే టూ ఫిఫ్టీ దేంతో అన్నా తీసుకుంటే, లేదు ఇది ఒకటే కావాలంటే టూ నైంటీ. తర్వాత బ్యూటిఫుల్ శారీస్ అయితే చూపిస్తున్నాను చూడండి. కలంకారీ శారీస్, కలంకారీ శారీస్ చూసారా? ఇదంతా కూడా మంచి క్రేప్ అండి, మంచి ఒరిజినల్ మంచి క్రేప్ అనమాట. ఫీల్ ఎలా పట్టుకుంటే మీకు తెలుస్తుంది సారీ ఎంత మంచి ఫీల్. ఈ కింద అంచు చూసారా ఎంత బాగా కనబడుతుందో, మంచి నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇది. ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దీని పళ్ళు హైలైట్ అనమాట. ఇవి ఇంతకుముందు చాలా రేటుకి అయితే నేను సేల్ చేశాను, చూసే ఉంటారు మీరు. సారీ మొత్తం ఒకలా వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి కలంకారీ నెమళ్ళు వచ్చి ఇలా వస్తుంది. సారీ మొత్తం ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి బ్లాక్ ప్లెయిన్ వచ్చి అంచు వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా బ్లాక్ బ్లాక్ వచ్చి ఈ విధంగా అంచు వస్తుంది. సో ఈ సారీ చాలా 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 తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. దీనికి వచ్చే price four double nine free shipping, free shipping four double nine free shipping. అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఓన్లీ త్రీ ఏ త్రీ ఉన్నాయి. వన్ టూ అండ్ త్రీ, మూడే మూడు ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెంటనే పెట్టేసుకోండి ఆర్డరు. ఫోర్ డబల్ నైన్ ఒకటి సింగిల్గానే ఇస్తాను, four double nine free shipping. తర్వాత ఇంకొక బ్యూటిఫుల్ సారీస్ చూడండి, పట్టు బ్రాసో పట్టు సారీస్ అవి. బ్రాసో పట్టు ఈ ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక్కటైతే ఓపెన్ చేస్తానండి, ఇంకొక మూడు పీసులు మాత్రం ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకుందరు కానీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నాను. ఇది కూడా ఎవరన్నా అన్ అందరూ కొనుక్కునేలాగా అనమాట. శారీ మొత్తం ఇలా వస్తుందండి. మొత్తం ఒక కట్టు చెంగులో ఒక టెన్ సెంటీమీటర్స్ తప్పించి మిగతా అంతా ఇలా వస్తుంది. చూసారు కదా అంచు ఈ విధంగా. ఓకే, పళ్ళు పార్ట్ వచ్చి ఇదిగో పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు. ఓకే, బ్లౌజ్ వచ్చి చూపిస్తాం. ఇంకోండి బ్లౌజ్, బ్లౌజ్ ఇలాగా ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్లెయిన్ వచ్చి అలాగా హ్యాండ్స్కి అలా ఉంచి వస్తుంది. ఈ sari pink and pink and half white. ఇప్పుడు హాఫ్ వైట్ చాలా ఫేమస్ అండి, చాలా చాలా ఫేమస్. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. నేను ఇస్తున్న price four double nine free shipping. అస్సలు ఆలస్యం చేయొద్దు. Four double nine free shipping. ఒకటి దీంట్లో రెండు మూడు హాఫ్ వైట్లో మూడు ఉన్నాయి. మూడు తీసేసుకున్నా ఓకే, అసలు మళ్ళీ దొరకవండి. Four double nine free shipping. Blue and white half white combination ఒకటి, green and half white combination ఒకటి. పెద్ద బార్డర్ కావాలన్నా వాళ్ళు ఈ విధంగా తీసుకోండి. ఫోర్ డబల్ నైన్ అండి, four double nine budget friendly sarees. దగ్గర అన్నీ కూడా జ్యోతి కాటన్ అంటే కనుక జ్యోతి కాటన్ ఉంటాయండి. డబుల్ ఎక్స్ఎల్ లేవండి, ఎక్స్ఎల్ వారికి మాత్రమే సరిపోతాయి. కాకపోతే పొడవు అయితే ఉంటుందండి బాగానే, లూజు పొడవు చాలా బాగుంటుంది. స్క్వేర్ నెక్ చూడండి, three fifty rupees shipping free అండి. నేను ప్రతిదీ ఇప్పుడు స్పన్ను అన్నీ కూడా మొత్తం పెట్టేశానండి. నైటీస్ అన్నీ కూడా స్పన్ నైటీస్, కాటన్ నైటీస్ అన్నీ కూడా కొన్ని కొన్ని మాత్రం మిగిలినాయి. సో అన్నీ కలిపి ఏ రేట్లో ఉన్నా సరే అన్నీ కలిపి ఒకటే రేట్ అయితే ఫిక్స్ చేస్తాను. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇవి అయిపోతే ఇంకా మళ్ళీ ఇంకో మోడల్స్ అయితే తీసుకొస్తాను. సో అన్నీ కూడా వన్ వన్ పీసెస్ ఉన్నాయి కాబట్టి త్రీ ఫిఫ్టీ free shipping. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒక్కటన్నా సరే కొరియర్ చేస్తాను. త్రీ ఫిఫ్టీ free shipping అండి. తర్వాత ఇది రెడ్, ఇది కూడా cotton, pure Jyothi cotton, Jyothi cotton అండి. స్క్వేర్ నెక్ వస్తుంది, లూజు పొడవు చాలా ఎక్కువ ఉంటుందండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. కాకపోతే నేను ఎందుకు చెప్పట్లేదంటే డబుల్ ఎక్స్ఎల్లో చాలా అంటే కొంచెం బాగా లావుగా ఉన్న వాళ్ళు ఉంటారు, కొంచెం మీడియంగా ఉంటారు. సో అందుకు నేను చెప్పట్లేదు. మీడియంగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడాని. నేను చెప్పడం అయితే ఎక్స్ఎల్ అనే చెప్తానండి. ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్. చాలామంది అడుగుతున్నారు ఎలా బుక్ చేసుకోవాలని. స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు నాకు వాట్సాప్ చేయండి ఏది కావాలో. సో నేను డీటెయిల్స్ అన్నీ ఫుల్గా చెప్పేస్తాను. షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఇది ఈ మెడ రౌండ్ నెక్ వచ్చింది, ఇది జ్యోతి కాటన్ అండి. త్రీ ఫిఫ్టీ మీకు Jyothi cotton three fifty free shipping అంటే అసలు ఎక్కడ దొరకవండి. త్రీ ఫిఫ్టీ free shipping అండి. ఒక్కొక్కటి కాకుండా రెండు రెండు తీసేసుకోండి. Three fifty free shipping. ఈ నెక్ ఈ విధంగా వచ్చింది, ఇలా రౌండ్ వచ్చింది, ఇక్కడ అలా బటన్స్లా వచ్చినాయి. ఈ బటన్స్ ఓపెన్ ఓపెన్ అండి, బటన్స్ ఇలా అలా ఓపెన్ ఉంది, ఒకే ఒక బటన్ అనమాట. ఇలా లేస్ కూడా వచ్చింది. ఇది కూడా ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా త్రీ ఫిఫ్టీ free shipping. ఇది వర్క్ వర్క్ వచ్చిందండి. నాకు తెలిసి మీకు ఇది కూడా కాటన్ అండి, ఇది కాటనే, ఇది కాటన్.
Three fifty free shipping. ఇది కూడా కాటన్, ఇదైతే వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్. అన్నీ కూడా ఒకటే రేట్లో ఇచ్చేస్తున్నానండి. మీకు నైటీలు అవసరం అన్న వాళ్ళు అయితే రెండు మూడు తీసుకుంటే వాళ్ళకి మీకు బెటర్గా ఉంటుందన్నమాట. Three fifty free ship. Okay అండి, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని subscribe చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేశారంటే ఇంకా మన ఛానల్ ఇంకా చాలా మందికి అయితే రీచ్ అవుతుంది, ఇంకా చాలామంది కొనుక్కునే అవకాశం కూడా ఉంటుందండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టాను, మీరు వరుసగా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఇప్పటివరకు subscribe చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా కొత్త వాళ్ళైతే subscribe చేసుకోండి, పాత వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే, మర్చిపోయాను, ఇదో free gift అన్నాను కదా, ఇది యాక్చువల్గా ఇది మర్చిపోయాను చెప్పడం. ఈ free gift అండి, ఇది ఇందా చూపించాను కదా పౌచ్ స్టార్టింగ్లో, ఈ పౌచ్ స్లీవ్ బ్యాగ్ ఇది. ఇది వచ్చి టూ థౌజండ్ అబవ్ ఎవరు బిల్ చేస్తే వాళ్ళకి ఇది ఇది దాంట్లో పెట్టేసి ఇస్తానండి. కాకపోతే ఎంతమందికి అంటే టెన్ మెంబర్స్కి మాత్రమే. ఇవి నాకు టెన్ ఉన్నాయి నా దగ్గర, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి, ఓన్లీ టెన్ మాత్రమే మిగిలినాయి. ఈ టెన్ కూడా టూ థౌజండ్ అబవ్ ఎవరు బిల్ చేస్తే వాళ్ళకి ఆ ఫస్ట్ నా దగ్గర టూ థౌజండ్ అబవ్ బిల్ చేసిన వాళ్ళు ఫస్ట్ పది మందికి మాత్రమే ఇది ఇస్తాను. సో మీరు తప్పకుండా ఫాస్ట్గా బుక్ చేసుకుంటే కనుక ఇది free gift వస్తుంది. టూ థౌజండ్ అబవ్ బిల్ చేయాలి ఫస్ట్ టెన్ మెంబర్స్కి మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, thank you. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి, thank you.